బా సార్, నేను నా పిల్లంతో టార్చర్ భరించలేకపోతున్నాను సార్.
ఏమైంది?
ఎట్లన్నా కానీ నాకు ఐదు కోట్లు సంపాదించే మార్గం ఏమన్నా ఉంటే చెప్పండి సార్, ప్లీజ్ సార్.
ఐదు కోట్ల?
అవును సార్.
ఏంది అనిల్ అంతగా ఆలోచన చేయాలా దానికి? రెడీమేడ్ షాపు పోతే ఐదు కోట్లు కాకపోతే పది కోట్లు దొరుకుతాయి. నీ సైజు అన్ని దండి ఉంటాయి, పోయి తీసుకుందాంపా.
ఓ, ఆ ఐదు కోట్లు కాదయ్యా, ఆ ఐదు కోట్లు తీసుకుని నేను ఉతుక్కుంటా కుట్టుకుంటూ కూర్చోవాలా? బాగా చెప్పిండావే సార్. మీరు ఏదన్నా మార్గం ఉంటే చెప్పండి సార్.
ఏమన్నా ఐదు కోట్లు కావాలా నీకి? అసలు నీకు తెలుసా ఐదు కోట్లు కావాలంటే ఇంకో జన్మ ఎత్తాలన్నా నువ్వు?
బాగా చెప్తావు. నేను ప్రతి ఒక్కరికి కోట్లు కోట్లు కావాలంట. ఖర్చు పెట్టేది ఈజీగానే ఐదు కోట్లు సంపాదడం అంత ఈజీ కదప్పా.
ఉమ్, ఇప్పటికిప్పుడు ఐదు కోట్లు అంటే బ్యాంకులు దొంగతనం చేయాల్సిందే.
ఏందికా ఐదు కోట్లు దొంగతనమా? పోలీసులు తీసిపోయి జైల్లోకి వేయరా? నాకేమన్నా ఉంటుందా?
అదే మేలు కదా, జైల్లో అయితే ఫుడ్, బెడ్, సెక్యూరిటీ అంతా బాగుంటది. ఇంకా భార్యతో టార్చర్ తప్పిపోతది కదా.
బాగానే ఉంది మీరు చెప్పేది, కానీ పెళ్ళాంతో టార్చర్ తప్పుతుంది. కానీ సార్ ఇవన్నీ కాదు, కానీ ఫ్రీగా వచ్చే మార్గం ఏదన్నా ఉంటే చూడండి సార్.
ప్రీతి, నువ్వు చెప్పింది నిజమే. బ్యాంకులో దొంగతనం చేస్తే డబ్బులు వస్తాయి, కానీ రిస్క్ ఎక్కువ ఉంది కదా. దానికంటే సులభమైన మార్గం ఒకటి ఏంటంటే కుంభమేళ, మహా కుంభమేళ జరుగుతుంది కదా.
ఆ, కుంభమేళలో కుంభమేళలో ఏం చేయాలి సార్? వస్తాయి ఐదు కోట్లు అక్కడ?
ఉమ్, కుంభమేళలో ఐదు కోట్ల not possible.
Madam, sir చెప్పినాడంటే ఏదో మార్గం ఖచ్చితంగా ఉంటుంది. సార్ ఊకే చెప్పాడు, ఊకే ఉండండి, ఇందాం. సార్ చెప్పండి సార్.
అరే హరి, నాకు కూడా చూడరి ఐదు కోట్లు, నేను కూడా కుంభమేళానికి వస్తా.
నా దగ్గర ఒక బ్రహ్మాండమైన ఐడియా ఉంది చూడ. నేను కుంభమేళాకి నలభై ఐదు కోట్ల మంది దగ్గర దగ్గర వస్తారంట.
చెప్పండి. వస్తారు.
వాళ్ళల్లో తలకాయకి ఒక్క రూపాయి వేసుకున్న నలభై ఐదు కోట్లు అవుతుంది. దాంట్లో సగం మంది దిగిపోయినా ఒక ఇరవై కోట్ల మంది ఇచ్చినారనుకో, నీకు అందాజుగా ఇరవై కోట్లు కలెక్ట్ అవుతుంది. నువ్వు ఒక పది కోట్లు పెట్టుకో, మిగతా పది కోట్లు నాకు ఇచ్చేసి వెళ్ళి అడుక్కొని వచ్చేసేపో, వెళ్ళి అడుక్కొని వచ్చేసేపో.
హరి, సింపుల్ గా ఉంది, నేను పోయి కోటి గుర్తుపట్టరా?
Nice idea sir. Anil అన్న బాగుంది idea. Carry on, no investment more profit.
Idea అయితే బాగుంది కానీ అయినా మా అక్క తిడుతుందమ్మా, నేను రాను.
కాదు అనిల్, ట్రైన్ ఎక్కుతానే మొదలు పెట్టు, ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి.
చూడని, ఎంతకంటే చీప్ ఇన్వెస్ట్మెంట్ ఏది లేదు. జస్ట్ చినిగిపోయిన బట్టలు, పాత లుంగి ఒకటి, మాసిపోయిన గడ్డము, షేవింగ్ కూడా తప్పిపోతుంది. ప్రీతి అట్లా కాదు విను, కాదే కాదే ప్రీతి ఓకే అనింది.
కాదు సార్, ఎట్లా కానా సార్ సార్ మీరు ట్రీట్ ఇచ్చింది అది దీనికేనా? నేను
సుబ్బు మంచి ఐడియా ఇచ్చినాడు, ట్రైన్లోనే మొదలు పెట్టమంటున్నాడు. ఆమె వాళ్ళు అక్కొద్దంటారు కాబట్టి రానంటున్నాడు.
కాదు మీ అందరికీ నేను ఎట్లా అడక తినే మాదిరి కానొస్తానా నేను?
ఏం
బాగా చెప్పినాను నేను సార్, బాగా చెప్తారు.
తప్పే ఉంది. ఏం సుబ్బు, ఏం ప్రీతి, తిక్కలోడు ఉన్నట్టున్నాడు. డబ్బు దగ్గర ఇగోకపోతాడు, ఎట్లా ఉన్న డబ్బులు వచ్చేది ఇంపార్టెంట్ అంతే కదా.
సార్ చెప్పిండేది కరెక్టే. నలభై ఐదు కోట్లు వస్తున్నారు జనాలు, ఇరవై కోట్లు వేసినా కానీ ఇరవై కోట్లు నాకే వస్తుంది. అయినా సార్ ఎందుకు మధ్యలో కమిషన్ అడుగుతున్నాడు? వాళ్ళ లేకోకుండా నేను ఒకరినే పోయినాను అనుకో, ఆ ఇరవై కోట్లు నాకే కదా. ఇదేందో బాగుంది, నేను కానీ ట్రై చేస్తాను.